వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా, తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిమ్మినారా. 69 నుండి ఒరిగినట్టి వీరుల్లారా, ఉక్కు పాల రక్కసి కింద నలుగుతున్న బిడ్డల్లారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా. ఆంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతూ విసిరిన బాకై ఉయ్యాలో ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, ఇక కథన రంగమున కాలు దువ్వినై ఉయ్యాలో ఉయ్యాల. గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా రాలిపోయినారా, మా తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.